అయినా వేరు లేకపోతే ఆ చెట్టు గాలికి పడిపోతుంది. తర్వాత వేరు లేని చెట్టు ఎక్కువగా ఫలించలేదు. రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం చూద్దాం. ఒక ఐదు నిమిషాలను ముగిస్తాను ప్రియ దేవుని బిడ్డలారా, వేరే కూటం ఉంది కాబట్టి జస్ట్. రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వే
ప్రియ దేవుని బిడ్డలారా, శేషము శేషము శేషముతో ఆయన ఏమన్నాడంటే వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును అంటున్నాడు. ఆమేన్.
ఏ దేవునికి స్తోత్రం.
కాబట్టి కొంతమంది శేషం లేకుండానే చేసుకుంటారు. ఏం లేకుండా చేసుకుంటారు? ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆలోచన చేయండి. విద్యార్థులకు ఫస్ట్ యూనిట్, సెకండ్ యూనిట్ అని పెడతారు. ఫస్ట్ యూనిట్లో పాస్ అయ్యాడని సెకండ్ యూనిట్ రాయకుండా పెడతారని రాయించాల్సిందే. కాబట్టి మన యొక్క ఆత్మీయ స్థితిలో మనం ఎదుగుతున్నామా దిగజారిపోతున్నామంటే పరీక్షలు తెలియజేస్తాయి, పరీక్షలు. ఇప్పుడు దీంట్లో రాయబడిన విషయం ఏంటంటే, వేరు యూదాలో శేషించిన వారు, శేషించిన వారు. నేను మొన్న కూడా చెప్పాను, దేవుడు తనకి ఇష్టం లేని తరానంతటిని కూడా నాశనం చేస్తాడు, జబ్బులు జబ్బులు పుట్టిస్తాడు, మంచం మీద పడేటట్టు చేస్తాడు. మూడు కార్యాలు చేస్తాడు భూలోకంలోనే. శిక్షను నరకానికి వెళ్ళిన తర్వాత అది తర్వాత మెట్టు, ఆ సీన్ సెకండ్ సీన్ అన్నమాట. ఫస్ట్ ఈ లోకంలోనే ఒకటి నాశనం చేస్తాడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినప్పుడు శేషం ఏందో తెలుసా? లోతు, లోతు భార్య, పిల్లలు. మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ లోతు భార్య వెనక్కి వెళ్ళిపోయింది. ప్రియదేవుని బిడ్డలారా, ఆనాడు జలప్రళయం రప్పించినప్పుడు ఎనిమిది మందే మిగిలారు. విశ్వ ప్రపంచంలో మిగిలిన సంఖ్య ఎంత?
ఎనిమిది మంది.
ఎనిమిది మంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన భారతదేశంలోనే నూట నలభై కోట్ల జనాభా మంది. ఎన్ని ఎంత జనాభా? నూట నలభై కోట్ల జనాభా పైబడి. మీకు తెలుసో లేదో, ఒకప్పుడు చైనా దేశం ప్రపంచంలో జనాభా అత్యధికం కలిగిన దేశం ఏంటంటే చైనా అని చెప్పేవాళ్ళు. చైనాని వెనక నట్టి నాలుగు లక్షల మందే ఎక్కువ ఉంది. నాలుగు లక్షల మందే భారతదేశమే ఇప్పుడు ప్రపంచంలో ఆ జనాభా కలిగినటువంటి దేశం ఏదంటే భారతదేశము. ఆమేన్.
హల్లెలూయా.
జనాభాలో నెంబర్ వన్ దేశం ఏంటంటే భారత.